ఏం చేస్తాను లక్ష్మి?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకైతే చేతనైతే లేదు. మా ఆయన అయితే ఇప్పుడే దందకి వెళ్ళి వచ్చేసిండు. రాగానే చికెన్ తెచ్చుకున్నాడు ఆ దగ్గర. ఇప్పుడే టమాటాలు, మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర వస్తానా
కోతి
కోసి కూర కూర ఏమన్నాడు, కూర చేస్తాను. మా మమ్మల్ని అయితే వండుకున్నది.
మమ్ములు నిక్ నేమ్ అది, ముద్దు పేరు అది మమ్ములు. మమ్ములుగా మమ్ములు, ఓకేనా?
అంతే అంతే. నేను ఎప్పుడు మామూలుగానే ఇస్తా.
మమ్ములు ఏం చేస్తానో చూద్దాం ఒకసారి. మా చిన్న మమ్ములు గాడు పరాకాతు వండుకున్నాడు. అయ్యో పండుకున్నాడు మమ్ములు గాడు. మమ్ములు గారు డిస్టర్బ్ అయితే ఇప్పుడు లక్ష్మి మళ్ళీ కూర వండలేదు, మళ్ళీ నేనే వండుకోవాల్సి వస్తుంది. అందుకే మామూలు గారు మనం డిస్టర్బ్ చేయొద్దు అనమాట. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చిన, ఇందులో కవర్లో ఉన్నది. లక్ష్మి నిన్న ఈవినింగ్ వండిన తోటకూర అయితే ఉన్నది. ఇగో తోటకూర అయితే అట్లే ఉన్నది ఇంకా. ఓకే, పొద్దుటైతే రైస్ అయితే చేసింది లక్ష్మి. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే మనకైతే వేడి వేడిగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా, ఇక్కడ పెడదాం సైడ్కి అయితే, ఇది కూడా దించేద్దాం. నెక్స్ట్ మనం అయితే ఇప్పుడు కూర అయితే వేస్తుంది లక్ష్మి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఏంటిదంటే పాపకి ఇంకా పేరు పెట్టలేదా అని అడుగుతున్నారు. ఇంకా పాపకి అయితే ఎటువంటి పేరు అయితే ఇంకా మేము పెట్టలేదండి. ఇంకొక వన్ మంత్ అయితే పాపకైతే మేము పేరు పెడతాం. ఇంకా మేము ఎటువంటి పేరు అయితే ఇంకా క్రియేట్ అంటే ఆలోచించలేదు, చూద్దాం. లక్ష్మి సారీ పాపకైతే ఫస్ట్ are అక్షరం రావాలన్నమాట. ఇంగ్లీష్లో అయితే ఆర్ అక్షరం ఉంటుంది కదా, ఆర్ ఆర్ రావాలి. తెలుగులో అయితే రా అక్షరం రావాలి. ఈ ఈ రెండు అక్షరాలు వచ్చిన పేరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మేము మాకు నచ్చిన పేరు అయితే చూపి అంటే ఆరు అక్షరం మీదకి ఏ పేరు వచ్చినా కూడా మేమైతే చూసి దాంట్లో ఏది మంచిగా ఉంటే ఆ పేరు అయితే పాపకైతే పెడతాం అనమాట. ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఆరు అక్షరం మీద ఏ పేరు అయితే నచ్చుతుందో ఆ పేరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసి మనమైతే ఆ పేరు అయితే పెడదాం పాపకైతే, ఓకేనా? కడుగుతావా నీట్గా? కడిగేసి లక్ష్మి అయితే ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుంటుందండి. ఇది వచ్చేసి చికెన్ వచ్చేసి స్కిన్లెస్ కాదనమాట, స్కిన్ తోటే తీసుకున్నాను అనమాట నేనైతే. ఇగో ఈ స్కిన్ ఉంది కాబట్టి కొద్దిగా ఆయిల్ తక్కువ అయితే వేసుకుంటుంది లక్ష్మి అయితే. నెక్స్ట్ ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేసేస్తుంది. ఫ్రెండ్స్ ఇగో పాప అయితే లేచింది. మేము వీడియో ఇస్తుంటే మాకెళ్ళే చూస్తుంది పాప, చిన్న పాప. పాప ఇంక ఏడుస్తలేదు. ఏ అలా వేసే కొంచెం. ఓకే అలా వేసే. కొంచెం అల్లం అయితే వేసేసింది, కొంచెం పసుపు. చేతులు తీసే చేతులు తీసే ఇట్లే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు చికెన్ అయితే వేస్తాం లక్ష్మి. ఓకే, మరి సండే రోజు మరి మీరు ఏం కర్రీ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లక్ష్మి చికెన్ అయితే చేసింది కదా, ఇక కారం ఉప్పు వేసుకుంటుంది. టమాటా ఉడికినాక దించేస్తాను అన్నమాట కూర అయితే. ఏద్దాంరా ఇక్కడ వచ్చిండు ఇగో బొకరాగాడు. ఇప్పుడు చెప్పురా హాయ్ గిట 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 చాయ్ చెప్పు, చెప్పురా హాయ్ చెప్పు. స్టార్ట్ అయింది. చిటుకు అన్నది స్టార్ట్ చెప్పిన. అరే పుష్ పుష్పడా అయ్యారా పుష్పడలా చెప్పు. దమ్ముంటే అది చెప్పు.
తమ్ముంటే పట్టుకొని పట్టుకుంటే వల్ల సిండికేట్ మళ్ళీ గొడవలేసి సూర్యుడు పోతారు. మరి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీరు తగ్గితలే
తగ్గేదిలే కూడా తగ్గేదిలే అనవారా. ఇట్లా కొట్టుకోవారా, అక్కడ పోయి ఇటు రావారా. శంభయ్య కొట్టుకోరా, శంభయ్య కూడా వేసుకో. ఏ అద బడికి పోలేరా? ఏ అదొక అదొక బడికి పోలేరా?
మళ్ళీ
ఎందుకు లేదు?
పోను అది
దా దా డైలాగ్ చెప్పు, దమ్ము ఉంటే పట్టుకొచ్చి కావాలి చెప్పు. నువ్వు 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 ఇప్పుడు చెప్పు. లే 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 నువ్వు నువ్వు ఏ చెల్లెనంత బాడుక లే. పెద్ద నాన్న ఇగో ఒకసారి ఒకసారి ఇద్దరు హాయ్ చెప్పుర్రి. ఇద్దరు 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 ఒకసారి హాయ్ చెప్పుర్రి. హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు ఒక్కరితో హాయ్. ఒర్రకు రా ఒర్రకు. ఇది వచ్చేసి మా తమ్ముని పెద్ద కొడుకు, మా తమ్ముని బిడ్డ, ఇంకో చిన్న కొడుకు ఉన్నాడు గుడ్డు బాబు. ఏ గుడు గుడు తల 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 తల. సరే, ఇవాళ సండే కాబట్టి ఈ బుడతగాళ్ళు ఇద్దరు కూడా బడికి అయితే పోలేదు. మీరు ఇద్దరు ఒక్క నిలబడిపోరా, ఫోటో ఇస్తా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లక్ష్మి వేడి వేడిగా చికెన్ కర్రీ అయితే వండింది. వండి నాకైతే అన్నం అయితే చేసింది. ఇప్పుడు మనమైతే టేస్ట్ చూద్దాం చికెన్ కర్రీ తోటి. నువ్వు తింటావా? తింటావా కొంచెం? అద్దట్లయితే నీకు. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం పన్నెండు అవుతుంది, ఇంకా నేనైతే ఏమైతే తినలేదు. ఓకేనా,
తింటున్నావు?
ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా ఇక. తినదా?
తిను. చెప్పు.
లే మసాలా వేయలేగా, మంచిగా ఉన్నాయి.
లేదు.
ఏ కూడా మంచిగా ఉంది టేస్ట్, సూపర్. చికెన్ ఎక్కువ ఈ మధ్యలో ఎక్కువ తినలేదు, కానీ మొన్నటికి అది తింటాను ఇక. తింటాను కొంచెం. ఫ్రెండ్స్ లక్ష్మి అయితే చాలా టేస్టీ అయితే ఉంది కూర అయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం మరి.
బాయ్.
బాయ్. <laughs>